అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ నేతి బీరకాయ ఎండు రొయ్యలు కూర చేస్తున్నానండి. ఇది వరకు అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు బాగా. దీనికి రెండు నేతి బీరకాయలు తీసుకున్నానండి. ఇవి పొట్టు తీయ అవసరం లేదు. కొంచెం ఎండు రొయ్యలు, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు దీనిలోకి. ఎందుకంటే బీరకాయ గుజ్జు ఎక్కువ ఉంటుంది కదా, బీరకాయని చెక్కు తీయకూడదండి. ఇలా సన్నగా ముక్కలు కోసుకోవాలి. పైన చెక్కు తీస్తే ఇంకా లోపల గుజ్జు పెద్దగా ఉండదండి. ఈ ఎండు రొయ్యలను కూడా రెండు మూడు సార్లు కడగాలండి. ఎందుకంటే కొంచెం సముద్రమే కదా ఇవి, అందువల్ల ఇసుక బాగా ఉంటుందండి. ఎండబెట్టేటప్పుడు అలా ఇసుక ఉంటుంది. రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఉల్లిపాయను కూడా ముక్కలుగా కోసి పెట్టుకోవాలండి. చిన్న సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. తర్వాత స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నానండి. దీనికి కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. బీరకాయ కూర నేతి బీరకాయ అండి. ఇవి కార్తీక మాసాల్లోనైతే పచ్చడి చేసుకు తింటారండి. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇలా నాన్ వెజ్లో కూడా వేసుకుని వండుకోవచ్చండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. తాలింపులో వేసాను, ఆవాలు జీలకర్ర వేసాను తాలింపు. తర్వాత ఈ బీరకాయ హెల్త్ పరంగా చాలా మంచిదండి. నీరు కూడా బాగానే ఉంటుంది. ఇదివరకు అమ్మ వాళ్ళు ఎక్కువ వండేవాళ్ళు. తర్వాత ఉల్లిపాయ వేస్తున్నానండి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకోవాలండి దీనిలో. అవి కూడా కొంచెం వేగాలి. వేగితే అప్పుడు నీసు వాసన అనేది ఉండదండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ నేతి బీరకాయతో ఎండు రొయ్యలు కూర చేయటం. ఈ నేతి బీరకాయతో చాలా రకాలుగా చేసుకుంటారండి కూర కూడాను. వెజ్ కూరలో అయితే టమాటా వేసి వండుకుంటారు, శనగపప్పు అలా కూడా చేసుకుంటారండి. ఇప్పుడు ఈ రొయ్యలు వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ నేతి బీరకాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి ఈ ముక్కలు ఇందులో వేస్తున్నాను. వేసి ఒకసారి ఇలాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. తరువాత కొంచెం చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, గళ్ళుప్పు అయినా వేయచ్చండి. ఎందుకంటే బీరకాయ కూరలోకి నీరు ఎక్కువ ఊరుతుంది. కానీ నేను సాల్టే వేస్తున్నానండి. కొంచెం తగ్గించేసుకోవాలి. బీరకాయ ముక్కలు కొంచెం ఎక్కువగా ఉంటాయి కానీ మగ్గితే కొంచెమే అవుతాయండి. దానివల్ల కొంచెం తక్కువగా వేసుకుని చాలకపోతే కలుపుకోవచ్చు. ఇలా ఫైవ్ మినిట్స్ మూత ఇలా నీరు ఊరుతుందండి. బీరకాయ కూరలో ఎక్కువ నీరు వస్తుంది. మనం సాల్ట్ వేస్తే ఇంకా కొంచెం ఎక్కువ అవుతాయి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టించుకుంటే చక్కగా మెత్తగా ఉడుకుతుందండి. దీనిలో వాటర్ ఏం అవసరం లేదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే నీరు దగ్గర పడింది కదండి. ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మీరు కూడా చేసుకుని. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకోవాలండి. ఈ కారం ఇంట్లో మరపట్టించింది నేను. కారం కూడా చాలా ఎర్రగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాను, సంవత్సరం వరకు కూడా నిలువ ఉంటుంది. ఇలా తగినంత కారం వేసిన తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. దీనిలో ఆయిల్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదండి, సరిపడా వేసుకుంటే సరిపోతుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ వాడకూడదు కదా హెల్త్ పరంగాను. మనకి వీలైనంత వరకు ఆయిల్ తగ్గించి వండితేనే బాగుంటుందండి హెల్త్ పరంగా చూసుకుంటే. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేస్తున్నాను. ఇదివరకే అమ్మ అమ్మమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళండి. ఇప్పుడు ఈ చలికాలం బాగా వస్తాయి, సంక్రాంతి వరకు కూడా ఈ నేతి బీరకాయలు అనేవి. హెల్త్ పరంగా చూసుకుంటే ఇవి వెజ్లో చాలా మంచి ఫుడ్ అండి. ఇలా చేసుకుంటే ఇవి నేనైతే తక్కువే వేస్తానండి ఆయిల్. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఈ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయిపోయిందండి నేతి బీరకాయ ఎండు రొయ్యలు కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.